మీరు నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాకరాక వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను టెస్ట్ ప్రిపేర్ ఆల్ ది బెస్ట్ రై ఈ పరీక్షల్లో సమాధానాలు ఏబీ సెడ్యూల్లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీ షెడ్యూల్ వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన్న కష్టాలు పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ ఇష్టదేమో ఆంజనేయ స్వామి వేసుకో నీ ఇష్ట పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసిడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెట్ రావడరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవారురా ఓ నీ క్రికెట్లో నా విజ్ఞాన ప్రదర్శన ద్రావిడు డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబీసిడీలు బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్షన్లు రాయాలి మునుకుదా అందరూ కలిసే మునుకుదాం అయినా గురువారం పాటు గుడి మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుని నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం గలమా మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తా వస్తా మికియ మికియ अरे अरे మనమ ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్కి సెలెక్ట్ అయ్యావు అన్న తండి నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు నానా నోర్త రవరా వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా ఆడికేం కొత్త కదమ్మా నువ్వు బెటవే అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతో కట్టుకున్న దాంతో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో గారు మీకు లక్ష సార్లు చెప్పిన ఆయన ఏమనొద్దని నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారంటే అంటే దైవాంశం అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళమిప్పుడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవేలా చేసింది వీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరగా ఉందిలేండి మేము బయలుదేరుతాం స్వామి మీకు సెల్ టచ్ లో ఉంటాం శోభావ్ మొత్తం అమ్మాయి ఇది ఎక్కుదాం ఎందుకన్నా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దానంటరా మా నాన్న హలో ఇప్పుడు మీ స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి ఏది బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ భాగం ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్య ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపడకండి గురుజీ ఇక నాలుగులోని ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెడ్ నంబర్ కదా ఇక నాలుగే కేతావు ఏడంటే బేస్ సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు మీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దన పదండి

మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశైన్యం లేదు గురుజీ తమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ నుంచి ఇప్పుడు మమ్మల్ని ఏం అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ మేము ప్యాసింజర్ దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకేంటి ఐ పని రా సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా కూర్చో రా ఐమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్స్ ఐమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి టీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా భర్తీ కూర్చున్నావు అదే లే అడుగు కనిపిస్తావా పక్కరా ఎందుకే అరుస్తావు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైది నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రం వాషింగ్టన్ తీసి ఆ బొక్క అరే షార్ట్గా బొక్క అక్కడ భలే ఆంటీ ఉందిరా కూర్చున్నా మనకేంటి అనవసరంగా నేను అలాంటరాం వచ్చివచ్చు అబ్బా

పసిపిల్లాడి అడుగుతుంటే పంకల్ చెప్తారా ఇవ్వండి పిల్లలు కూడ తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు అండి ఏమైనా ఉందా ఇది బాబా నడిచేపట్నం వచ్చేసింది వస్తుందా రాదా గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే? ఏంటి ఇంకా రాలేదు మరి నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోట ప్రయాణికు అలాగే తెలియండి ఏం చెప్తాను రెండు